హాయ్ అండి అందరికీ, welcome back to Hanu dhyana education. ఈ వీడియోలో అయితే మనము 8th class తెలుగు సబ్జెక్టు పర్యాయపదాలు అయితే నేర్చుకున్నాము. సో ప్రీవియస్ వీడియో అయితే 7th class వరకు అయిపోయింది. ఇందులో కొన్ని రిపీటెడ్గా ఉన్నాయైతే నేను స్కిప్ చేస్తానండి. తర్వాత మీకు ఇంకేమైనా వీడియోస్ కావాలంటే నాకు కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, కొత్త వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా వచ్చేసి ఇక్కడ అంధకారం అని ఉంది. సో అంధకారం అంటే చీకటి, తమస్సు, తిమిరం. సో తిమిరంతో సమరం అనేటటువంటి వర్డ్ మీరు ఎప్పుడైనా విన్నారా? తెలుగు కవే నంది తిమ్మన, ముక్కు తిమ్మన అంటారు కదా, ఆయన రాసినట్టయితే నాకు శ్రీనాథుడో నంది తిమ్మనను తిమిరంతో సమరం అనేటటువంటి ఒక అంటే కథను నావెలో కరెక్ట్గా గుర్తులేదు, ఆయన రచన అనమాట. సో తిమిరంతో సమరం అనేది, తిమిరం అంటే చీకటి, అంటే తిమిరంతో సమరం అంటే చీకటితో సమరం చేయడం, పోరాటం అనమాట అర్థం. ఇక్కడ అంధకారం అంటే చీకటి, తమస్సు, తిమిరం అని చెప్పేసి అనుకోవచ్చు. అశువులు, అసువులు అంటే ప్రాణములు, ఉసురు, జీవములు. ఉసురు తీయటం, ఉసురు తీయటం అని చెప్పేసి అంటాము. అసువులు బాసాడు అని చెప్పేసి మనం ఇనే ఉంటారు మీరు చాలాసార్లు. అసువు అంటే అసువులు బాయటం అంటే చనిపోవడం. సో ప్రాణాలని వదిలేయటాన్ని మనం అసువులు బాయటం అంటారు. ఇక్కడ అసువులు అంటే ప్రాణములు, ఉసురు, జీవములు. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఉసురన్నా ప్రాణమన్నా జీవమన్నా ఒకటే, అసువు అన్నా అదే. సో మనం కొన్నిటిని ఏంటంటే ఇంతకుముందు చదువుకున్న వాటితో కోలింగ్ చేసుకోవాలి. తర్వాత కోరిలేట్ చేసుకుంటూ కొంచెం గుర్తు తెచ్చుకుంటూ చదువుకుంటే అయితే ఈజీగా ఉంటుంది. ఆకలి, క్షుత్తు, బుభుక్ష లేదా మనం క్షుద్బాధ అంటాం. చాలామందికి తెలిసే ఉంటుంది ఆకలి అంటే క్షుద్బాధ. సో తర్వాత ఆలంబనం, ఆధారం, ఆశ్రయం, ఊత. నెక్స్ట్ వచ్చేసి ఇడుములు. ఇడుములు అంటే ఇబ్బందులు, కడగండ్లు, కష్టాలు. సో మనకు కష్టాలు కడగండ్లు తెలుసులే కానీ ఇడుములు ఇబ్బందులు కూడా తెలుసు, కానీ వీటన్నిటికీ పర్యాయపదం ఇడుములు అనేది అయితే తెలియదు. తర్వాత ఉడువులు. ఉడువులు అంటే గుడ్డలు, పుట్టములు, బట్టలు, వస్త్రాలు. సో మనకి వస్త్రం అంటే తెలుసు, బట్ట తెలుసు, తర్వాత క్లాత్ అంటాము, గుడ్డలు కూడా అంటాము. కానీ పుట్టములు, ఉడువులు అనేది అయితే కొత్త వర్డ్ ఈ రెండు కూడా. సో గుడ్డలు, బట్టలు, వస్త్రాలు కామన్, ఉడువులు తర్వాత పుట్టములు అనేది కొంచెం గుర్తుపెట్టుకోవాలి. మీకు ఇక్కడ కర్దమం అని ఇచ్చారు. కర్దమం అంటే బురద, అడుసు, పంకం. అడుసు తొక్కనేల, కాలు కడగనేల అంటే బురద తొక్కడం ఎందుకు, కాళ్ళు కడుక్కోవడం ఎందుకు, ముందే తొక్కకుండా ఉండాలని అర్థం. అడుసు అంటే బురద అనమాట. అడుసు తొక్కనేల, కాళ్ళు కడగనేల అని ఒక జాతీయం ఉంటుంది. సో ఈ పంకం అంటే కూడా బురదే. ఇక్కడ బుదర అని ఇచ్చారు. సో ఇది కాదు బురద అనమాట. నెక్స్ట్ వచ్చేసి కష్టం, ఇక్కట్టు, శ్రమ, ఇడుము. ఆ నెక్స్ట్ వచ్చేసి కాపు. కాపు అంటే రైతు, కర్షకుడు, కృషివలుడు, హాలికుడు, సైరికుడు. సో ఇవి మనకు తెలుసు, రైతు తెలుసు, కర్షకుడు, కృషివలుడు, హాలికుడు వరకు తెలుసు. కానీ కాపు అంటే మనం ఇంకొక అర్థంలో పంట అని కూడా అంటాం కాపుని. సో తర్వాత ఒక కులాన్ని కూడా కాపు అని చెప్పేసి అంటాం. కానీ ఇక్కడ వచ్చేసి మనకు అర్థం ఏంటంటే సైరికుడు, కృషివలుడు. మనకి ఇచ్చినప్పుడు నానార్థాల్లో కానీ పర్యాయపదాల్లో కానీ ఇచ్చినప్పుడు క్లియర్గా క్వశ్చన్ని మనం చదువుకోవాలి. చదువుకుంటే ఇలాంటివి ఐడెంటిఫై చేయడం ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి కుప్పలు అండి. కుప్పలు వచ్చేసి రాసులు, ప్రోగు, ప్రోవు. సో పోగు చేయడం అని అంటాం కదా, చెత్తని కానీ లేకపోతే ఒక్కొక్కసారి మాంసాన్ని కూడా మనం పోగు అని చెప్పేసి అంటాం. సో దేన్నైనా కుప్పగా పోయడాన్ని రాసి, కుప్ప, ప్రోగు, ప్రోవు అంటాం అన్నమాట. కేతనం ఇది ఆల్రెడీ చెప్పుకున్నదే, ఏది మనకి 7th క్లాస్లో 6th క్లాస్లో వచ్చింది. కొనము, శబ్దము, సవ్వడి, చప్పుడు. సో శబ్దము, సవ్వడి, చప్పుడు. కొనము అంటే మనకి సౌండ్ అని తెలుసు, శబ్దం అని తెలుసు, ధ్వని అని కూడా అంటాము. ఇక్కడ సవ్వడి చప్పుడు ఇచ్చి కొనము అంటే ఏంటని ఇచ్చారు. చిచ్చు అంటే అగ్ని, చిచ్చు పెట్టింది అంటే మంట పెట్టిందని అర్థం. సో చిచ్చు అంటే మనం అంటాం కదా మామూలుగా ఇళ్లల్లో గొడవలు పెట్టుకున్నప్పుడు చిచ్చు పెట్టింది, ఆమె వల్ల ఆమె చిచ్చు పెట్టింది, అత్తయ్య చిచ్చు పెట్టింది, మా మామ చిచ్చు పెట్టాడు, మా ఆయన చిచ్చు పెట్టాడని. సో అలా అనమాట. అగ్ని, జ్వలనం, అనలం, అంగారం. అగ్ని తెలుసు, జ్వలనం తెలుసు, కానీ అనలం అంగారం అనేది కొత్తగా ఉన్నటువంటి పదం అన్నమాట. జననాథుడు అంటే తండ్రి అనుకుంటాం, మనకి జన్మనిచ్చిన వ్యక్తి జననాథుడు. కానీ ఇక్కడ ఏంటంటే రాజు, నృపుడు, ప్రభువు, భూమీశుడు. రాజు, నృపుడు, తర్వాత ప్రభువు. నృపుడు, ప్రభువు, భూమీశుడు అనేది ప్రభువు తెలుసు, రాజు తెలుసు జననాథుడికి. భూమీశుడు అనేది నృపుడు అనేది కొత్త పదం. తాపసి, తాపసి అంటే తపస్వి, తబిసి, ఋషి, యోగి, ముని, మౌని అని కూడా వస్తుంది. ఇక్కడ ముని ఇవ్వలేదు, తర్వాత తబిసి ఇచ్చారు. తపస్వి తెలుసు, ఋషి, యోగి, మౌని తెలుసు, కానీ తబిసి అనే పదం కొత్త వర్డ్. తాపసి, ఋషి. ఓకేనా. ధృతి, ధైర్యం, బింకం, గట్టితనం. నెక్స్ట్ వచ్చేసి నినాదము. నినాదం అంటే ఏదైనా ఒక సందర్భాన్ని బట్టి నినాదాలు ఇస్తూ ఉంటారనమాట, ఆ సిచ్యువేషన్కి తగినట్టు. అయితే ఇక్కడ వచ్చేసి మనకి ధ్వని, మోత, శబ్దం అని ఇచ్చారు. ఇంకొక దగ్గర మనకి ధ్వని అంటే అది వేరే అర్థం వచ్చింది, ఇక్కడ వేరేది ఇచ్చారనమాట. ఇక్కడ శబ్దము, కొనము అంటే శబ్దము, సవ్వడి, చప్పుడు అని ఇచ్చారు. ఇక్కడ వచ్చేసేమో ధ్వని, నినాదము అంటే ధ్వని, మోత, శబ్దం అని ఇచ్చారు. నిషీదిని, నిషీదిని అంటే నైట్, రాత్రి అని అర్థం. ఎందుకంటే నిషీది వేళ అంటే రాత్రి వేళ, చాలా అంటే అందరూ పడుకున్నప్పుడు నిషీది అంటే రాత్రి. తర్వాత నిశాచరులు అనేది మనం సైన్స్లో వింటూ ఉంటాం. నిశాచరి అని అంటే రాత్రి వేళల్లో సంచరించేటటువంటి జీవుల్ని నిశాచరులు అంటారు. ఇక్కడ నిషీది అంటే అదే అనమాట, రాత్రి సమయం. సో ఇక్కడ రాత్రి, యామిని, నిష. నిష అన్న, నిషీది అన్న, తర్వాత తిమిరం అంటే రాత్రి, తిమిరంతో సమరం చెప్పాను కదా, తిమిరం అన్న మొత్తం కూడా రాత్రి అనే అర్థం. సో ఇక్కడ యామిని, నిష అనేది గుర్తుపెట్టుకోవాలి. నీరం, నీరం అంటే నీళ్ళు, ఉదకం, జలం, తోయం. నీళ్ళు తెలుసు, జలం తెలుసు, ఉదకం, తోయం అనేది ఉదకం కూడా వినే ఉంటారు. సో కొంతమంది జలం అని అంటారు, నీళ్ళు అని అంటారు, నీరు అని కూడా అంటారు. ఇక్కడ వచ్చేసి ఉదకం, తోయం అని ఇచ్చారు. ఇవి గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పశువు, ఇది మనకు ఆల్రెడీ రిపీటెడ్గా వచ్చింది, ఇది వదిలేస్తున్నా. పరిమళం, తావి సువాసన సౌరభం. పరిమళం అంటే వాసన అండి. సువాసన అన్న వాసన అన్న స్మెల్, మనం ఇంగ్లీష్లో అయితే స్మెల్ అంటాం, సరే తెలుగులో తావి సువాసన సౌరభం. తావి అంటే ఇంకొక అర్థం ఏమొస్తుందంటే ప్లేసు, అంటే స్థానం అని కూడా వస్తుంది. తావి అంటే మదిలో, నీ మదిలో తావి అని అంటే స్థానం అని కూడా అర్థం వస్తుంది. ఇక్కడ పరిమళం, సువాసన, సౌరభం. పాదము, అడుగు, అంగ్రి, చరణము. పాదము అంటే అడుగు, అంగ్రి, చరణము. సో చరణం అంటే కాలే కదా, అడుగు అన్నా కూడా కాలితో వేసేది. అంగ్రి అనేది కొత్త పదం. పుడమి, ఇది మనకు వచ్చిందే చాలాసార్లు. తర్వాత భార్య కూడా వచ్చిందే. తర్వాత మంచు, మంచు అనేది తుహినం, మంచు లక్ష్మక్కను గుర్తుపెట్టుకోండి. మంచు అంటే తుహినం, నిహారం, హిమం. మంచు అంటే తుహినం, నిహారం, హిమం. హిమం తర్వాత హేమంతం అని కూడా అంటారండి, హేమం అని కూడా అంటారు మంచుని. తర్వాత ఇంకొకటి ఏదో ఉందండి, గుర్తు రావట్లేదు. ఒకటి ఏంటంటే తుషారం అని కూడా అంటారండి, ఇప్పుడు గుర్తొచ్చింది. తుహినం, నిహారం, హిమం, తుషారం అని కూడా వస్తుంది మంచుకి. ఇక మైత్రి, మైత్రి అంటే స్నేహం. చెలిమి, సోపతి. సోపతి అంటే కూడా నేను చెప్పాను, చెలిమి, స్నేహం. మోక్షం, కైవల్యం, ముక్తి, నిర్యాణం. ఇక చనిపోయినప్పుడు మనం ఏమంటాం, నిర్వాణం అండి, సారీ నిర్వాణం. సో మోక్షం అంటే కైవల్యం, ముక్తి, నిర్వాణం. మోక్షం అన్న ముక్తి అన్న ఒకటే, కైవల్యం నిర్వాణం గుర్తుపెట్టుకోవాలి. వాన అంటే వర్షం, వృష్టి, చిత్తడి. సో తడిగా ఉండేది చిత్తడి, దాన్ని మనం గుర్తుపెట్టుకుంటే ఈజీగా గుర్తుంటుంది. విలువ, విలువ అంటే వెల, ఖరీదు, మూల్యం. ధర ఎంత అంటాం కదా, రేటు అని కూడా అనొచ్చు, వెల అనొచ్చు, ఖరీదు అనొచ్చు, అట్లా అనమాట. ఓకే. తర్వాత వెండి, రజతము, దౌతము, రూప్యము. వెండి అంటే మనకు రజతం అనేది తెలుసు, ఇక్కడ దౌతము, రూప్యము అని కూడా అర్థం వస్తుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి వేసవి. వేసవి అంటే వేసంగి. తర్వాతకు వచ్చేసి ఇక్కడ చూడండి, వేసంగి, గ్రీష్మము, ఎండాకాలం. ఇప్పుడు యాసంగి అంటాం కదా మనం అచ్చ తెలుగులో, ఆ యాసంగినే వేసంగి. గ్రీష్మం అంటే గ్రీష్మ ఋతువు, ఆ ఎండాకాలంనే మనం గ్రీష్మం కూడా అంటారు, ఎందుకంటే ఎండాకాలంలోనే గ్రీష్మ ఋతువు కూడా వచ్చేది ఎండాకాలం. సకులు స్నేహితులు, మిత్రులు, సోపతిగాళ్ళు, హితులు అని కూడా అనొచ్చు, హితులు, హితులు. తర్వాత సమూహం, సమూహం అంటే గుంపు, బృందం, సముదాయం. నెక్స్ట్ వచ్చేసి సైరికుడు, ఆల్రెడీ ఇందా చెప్పుకున్నాం, కాపు, హాలికుడు, రైతు, కృషివలుడు, అట్లా అనమాట. ఇంకోటి వచ్చేసి హంస, మరాళము, చక్రాంగము, మానసౌకము. హంస అంటే మరాళము, చక్రాంగము, మానసౌకము. తర్వాత హలము, హలము అంటే సీరము, నాగలి, కుంతలము అంట. హలము అంటే పొలాలనన్నీ హలాలు దున్ని ఇలాతలంపై హేమం పండగ జగానికంతా సౌఖ్యం నిండగా. ఎవరిది ఇది? శ్రీశ్రీ రచన అనమాట. సో ఇది హలము అంటే నాగలి, సీరము, కుంతలము. హృదయం, హృదయం అంటే ఇక మనకు తెలియంది ఏం కాదు, హార్ట్ అనమాట. యథా మది మనస్సు, ఓకేనా, ఇదన్నమాట. హృదయం అంటే యథా మది మనస్సు. సో ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం అయితే నాకు కామెంట్ చేయండి, లేదా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.